Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple healthy and tasty rice recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పాలకూరతో ప్రిపేర్ చేసే ఈ హెల్దీ వన్ పాట్ మీల్ని లంచ్లోకి, లంచ్ బాక్సుల్లోకి, ఇంకా నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పులావ్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ వన్ పాట్ మీల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా బియ్యాన్ని కడిగి నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పాలకూరను కడిగి తీసుకోవాలి. పాలకూరను మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ని పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. పాలక్ పులావ్ నెయ్యితో ప్రిపేర్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి. నచ్చని వారు నూనెతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కాక కొన్ని కాజులను వేసి దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. కాజులను ఫ్రై చేసి తీసాక అదే నెయ్యిలో దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు, బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ 2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేశాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేశాక ముందుగా మిక్సీ పట్టిన పాలకూర పేస్టును వేసి కలుపుకోవాలి. పాలకూర పేస్టును వేసి కలిపాక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పేస్ట్ ఇలా ఉడుకుతున్నప్పుడు మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ నీళ్ళని మిక్సీ జార్లోకి తీసుకొని వేశానండి. నీళ్ళను వేసి కలిపాక ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కాస్త సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టిన బియ్యాన్ని నీళ్ళను వంపేసి వేసుకోవాలి. దీంట్లో ధనియాల పొడి, కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి.
నీళ్ళను వేశాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు వేడెక్కి మరగడం స్టార్ట్ అయ్యాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికిస్తే ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ పాలక్ పులావ్ రెడీ అండి. మధ్యలో 1 లేదా 2 సార్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని 5 మినిట్స్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకోవాలండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ పాలక్ పులావ్ హెల్తీగా ఉండడంతో పాటు టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. పాలకూరతో ఇలా ప్రిపేర్ చేసి లంచ్ బాక్సుల్లో పెట్టిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా పాలకూరతో ఇలా ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని పైనుండి ముందుగా ఫ్రై చేసి పెట్టిన కాజులను వేసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫ్రై చేసిన కాజులను ఇలా పైనుండి వేసుకొని సర్వ్ చేసుకుంటే కాజులు క్రంచీగా ఉండి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పాలక్ పులావ్ని పెరుగు లేదా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. సింపుల్గా వన్ పాట్లో ప్రిపేర్ చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ పాలక్ పులావ్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి రెసిపీ నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.